చెట్టు కొండి లక్షల్లో సంపాదించింది క్వాలిటీ టాట్ మాధాపూర్ అమీర్పేట్ యుఎస్ఏ అన్న ఆశోక్ గారి ఫ్యామిలీ గిల్లా కాలేజ్స్ వెళ్ళిపోయారు ఇлле కాదు ఎక్కడున్నా వాడిని వదలదు గల్లీ గల్లీ వెతకదే మొదట్లో ఆఫీస్ కళ్ళండి చెల్లెలు కాలేజ్ కళ్ళండి ఎవరు అడిగినా వాడి గురించి తెలియదు హలో చెప్పరా చిన్న ఆ పండగాడు వాడి మనుషులు సెట్ దగ్గరికి వచ్చి నీ గురించి అందరినీ అడుగుతున్నారన్నా రై నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావరా నేను రాజేష్ ఇంటి దగ్గర ఉన్నాను అర్జెంట్కి వచ్చాయి హలో హలో ఎక్కడ రావాడు ఏయ్ చంపేస్తాను అశోక్ గడు ఎక్కడరా చెప్పు మాట్లాడకుండా కూర్చున్నావేంట్రా ఏం కావాలరా చిన్న నీకు డబ్బులు కావాల బావచ్చి బిర్యానీ తింటావా రామోజీ ఫిలిం సిటీ చూపిస్తా చెప్పు నానా ఇక్కడ అంటే ఇష్టం అంట కదా సచిన్ బట్ దుప్పుకొచ్చిస్తారా చెప్పురా నా చెప్పు చెరా వాడు చెప్పు చెప్పరా చెప్పు చెప్పకపోతే చంపుతావా చంపు ఎలా చంపుతావు రాజన్ను చంపే అలా పొడిచి పొడిచి చంపుతావా ఇప్పుడే నా పీక నొక్కావే అలా నొక్కి చంపుతావా తుపాకీతో కాల్చి చంపుతావా ఒక్క రాజా అన్న చంపినందుకే అశోక్ మిమ్మల్ని పిచ్చి కుక్కల్ని పరిగెట్టించినట్టు పరిగెట్టిస్తున్నాడు నన్ను చంపితే ఊరుకుంటాడా మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరుపుతాడు నిన్ను చంపకుండా వదలాడు రా అన్నా ഇക്കടേ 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 അശോക് ఆ రోజు నువ్వు వాడిని చంపేస్తానన్నప్పుడు నీ పొలిటికల్ కెరియర్ కోసం ఆ అమ్మాయి కోసం వద్దన్నానురా వద్దురా మనకి పాలిటిక్స్ వద్దు ఆ అమ్మాయి వద్దు వాడి ప్రాణం కావాలి ఏమైనా సరే వాడు బతక వాడి చావు నేను చూడాలి రే నీలో నేను పాతకెక్కిని చూడాలిరా పాతకెకిని చూడాలి వైజాగ్ నుంచి సత్య వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉందంట అన్న మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అడ్రస్ కూడా దొరికింది రేపు వాడి చెల్లెలు పెళ్లి ఖచ్చితంగా అశోక్ గారి పెళ్లికి వస్తాను ఇది తండ్రి కొడుకుల డ్రామారా ఎక్కడ రా కొడుకు ఢిల్లీ ఢిల్లీలో ఉన్నాడు ఇంకా రాలేదు నీ కారోజే రోజే చెప్పాను వాడి ఢిల్లీ నుంచి తిరిగి రాకూడదని వాడిని హైదరాబాద్కి రప్పించి ట్రాన్స్ఫర్ చేయించుకొని నువ్వు ఇక్కడికి వచ్చి దాక్కుంటే నాకు దొరకమనుకున్నావరా అసలేం జరిగింది వాడు వాడు నా తప్పుడు నరికేశాడు నాకేం తక్కువ చేశాడు తక్కుండా చేశాడు నాకే

చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తాం ముందు వాడు మారాలి వాడు నా తప్పుడు నరికేశాడు గొడుక్ కావాలో కూతురు కావాలో డిసైడ్ చేశాడు నీ తండ్రి మాట విని చావడానికి వచ్చావరా నువ్వు బతకడం నీ బాబుకే లేదు రే ముసలోడా నువ్వు నా మాట విని చెప్పిన పని చెప్పినట్టు చేశావు నచ్చా కూతురు కోసం కొడుకును బలిస్తున్నావు చరిత్ర చెప్పుకుంటుంది బాబు దాన్ని దాన్ని నా కూతురు కోసం వీటిని కాళ్ళ మీద పడేయడానికి వచ్చాను అనుకున్నావా కూతురు కన్న ముందు ఒక మగాడిని కన్నాను వేడు మగాడు నా కొడుకు వాడి చెల్లిని రాద్దా వాడికి తెలుసు నువ్వేంద్ర వాడి చెల్లిని వదిలేది ఆ ఇప్పుడే ఇక్కడ వాడిని నేను వదిలేసి వెళ్తున్నా అడ్డంగా నరుకైన తన చెల్లిని తెచ్చుకుంటాడు ఏంట్రా ఆ చూపులు గల్లీ గల్లీలో మామూలు వసూలు చేసి ప్రతికే పెతప్పి నీకు నేను భయపడాలా తప్పు చేశా ఇంతకు ముందు భయపడి తప్పు చేశా నన్ను క్షమించరా నేను తప్పు చేశాను ప్రతిసారి నువ్వు గొడవలుకెళ్తుంటే నువ్వు చెడిపోతున్నావని నీ మీద చిరాకు పడ్డాను కానీ ఎందుకు వెళ్తున్నావని ఒక్కసారి కూడా ఆలోచించలేదు కానీ ఇప్పుడు అర్థమైందిరా నా కళ్ళ ముందే నా కూతుర్ని అసభ్యంగా ఈడ్చికెళ్తుంటే ముసలోడైన నాకే రక్తం మరి చంపేయాలనిపించింది వయస్సులో ఉన్న నీకెలా ఉంటుందో ఇప్పుడు అర్థమైందిరా నీ ఆవేశంలో తప్పలేదురా రాజని వీళ్ళు చంపిన రోజే నేను మారాల్సింది కానీ భయపడ్డాట్రా తప్పు చేసేట్రా తనంతో కూడుకున్న భయం రాదీ నిజాయితీతో కూడుకున్న ఆవేశం నువ్వు రాని తప్ప ముహూర్తానికి ఇంకా అరగంటే టైం ఉంటుంది నువ్వు వస్తున్నావు నీ చెల్లిని తీసుకొస్తున్నావు నీ చేతులతోనే దాన్ని పెళ్లి చేయిస్తున్నావు చేయిస్తున్నావుగా వాడిలో ఉన్న ఆవేశాన్ని ఆపడం రక్తం పంచిన నా వల్లే కాలేదు ఈ వల్ల అవుతుందేమో ట్రై చేయండి త్వరగా వచ్చేనా వాడి కూతుర్ని నేను టచ్ చేశానని రెచ్చిపోయి మీ ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోయాను నీ బాబుకి నీ మీదున్న నమ్మకానికి హ్యాట్సా ఇక్కడ ఇక్కడున్న అందరూ నీ చెల్లెల్ని టచ్ చేస్తారు నువ్వెలా నీ చెల్లెల్ని తీసుకెళ్తావో నేను చూస్తాను రే కానివ్వండి క్షణం ఆగండి చిన్నప్పటి నుంచి గొడవలు పెట్టుకుందామంటే నాకున్న ఒకే ఒక కడ్డు మా నాన్న ఆయన కొట్టొద్దు కొట్టొద్దు అన్నప్పుడే ఎంతో మందిని కొట్టాను ఇక ఆయన కొట్టు కొట్టేయన్నాడు అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా ఇప్పుడు చెయ్యండి And don't forget to subscribe to iDream. And for more videos, please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So, subscribe to. ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్